రఘురామకృష్ణంరాజు సిఐడి కస్టడీ హింస కేసులో కీలకంగా మారిన కామేపల్లి తులసిబాబును పోలీసులు అరెస్ట్ చేశారు. బుధవారం సాయంత్రం 6 గంటల నుంచి అర్ధరాత్రి వరకు ఆయన్ను విచారించారు ప్రకాశం జిల్లా ఎస్పీ దామోదర్. అనంతరం తులసిబాబును అదుపులోకి తీసుకున్నట్లు ప్రకటించారు. తులసిబాబుతో పాటు పోలీస్ కస్టడీలో ఉన్న రిటైర్డ్ ఏఎస్పీ విజయపాల్ను ఒకే చోట కూర్చోబెట్టి మరీ విచారించినట్లు తెలుస్తోంది. ఎంక్వైరీ సందర్భంగా ఇద్దరూ దాటవేత ధోరణిలో సమాధానాలు చెప్పినా పలు రకాలుగా ప్రశ్నించి కొంతమేర సమాధానాలు రాబట్టినట్లు తెలుస్తోంది. ఇదే అంశానికి సంబంధించిన విశ్లేషణ రమేష్ గారు అందిస్తారు. Sir, Raghuramakrishnaraju custodial torture case updates ఏంటి సార్?
ఇప్పుడు ఈ కామేపల్లి తులసిబాబు అనే అతన్ని రఘురామకృష్ణరాజు కేసులో నోటీసులు ఇచ్చి పిలిపించారు. పిలిపించిన తర్వాత క్వశ్చన్ చేసి అరెస్ట్ చేశారు. బహుశా ఇవాళ కోర్టులో కూడా ప్రవేశపెట్టి ఉంటారు.
అదే రఘురామకృష్ణరాజు గుండెల మీద కూర్చొని తన్నారు అన్న.
ఇప్పుడు ఇందులో విశేషం ఏంటంటే, ఇతను ఒక ప్రైవేట్ వ్యక్తి. ఈ రఘురామకృష్ణరాజు కేసులో ఆయన కొంతమంది మీద ఆరోపణలు చేశాడు. అప్పటి సిఐడి చీఫ్ సునీల్ కుమార్, అలాగే అప్పుడు ఏఎస్పీగా ఉన్న విజయపాల్, అలాగే ఇతరులు, వాళ్ళ మీద చేశాడు. సరే, ఒక ప్రైవేట్ వ్యక్తి మీద ఎందుకు చేశాడు అంటే, ప్రైవేట్ వ్యక్తి మీద తర్వాత చేశాడు, ముందు చెప్పలేదు ఆయన పేరు. ఎలా జరిగింది ఇదంటే, రఘురామకృష్ణరాజు గారిని 2021 మే 14వ తేదీని పట్టుకొచ్చారు హైదరాబాద్ నుంచి. తీసుకొచ్చి ఆయన సిఐడి ఆఫీస్లో పెట్టినప్పుడు అర్ధరాత్రి పూట కొంతమంది ముసుగులు వేసుకుని వచ్చారు. వచ్చి మంచం మీద నన్ను కట్టేసిన తర్వాత వాళ్ళల్లో కొద్దిమంది నా మీద కూర్చోవటం, నన్ను హింసించడం ఇట్లాంటివన్నీ చేశారు. పిడిగుద్దులు కూడా గుద్దారు నన్ను అని చెప్పాడు. అందులో ఒక భారీ కాయ నా మీద కూర్చున్నాడు, నా గుండె మీద. నాకు అప్పటికే బైపాస్ సర్జరీ జరిగింది కాబట్టి వాళ్ళకి తెలిసే ఆ పని చేశారు కావాలని. ఒకవేళ నా ప్రాణం కనుక పోతే అక్కడే ఇతనికి గుండె పోటు వచ్చి పోయాడని చెప్పడానికి రెడీ అయ్యారు అని చెప్పి రఘురామకృష్ణరాజు చేసిన ఆరోపణ. అయితే ఎవరు ఆ ముసుగు వీరులు అనేది తెలియదు న్యాచురల్గా. తర్వాత రఘురామకృష్ణరాజు ఏం చెప్పాడంటే, వాళ్ళలో ఒక వ్యక్తి పేరు కామేపల్లి తులసిబాబు. ఇతను గతంలో సిఐడి చీఫ్గా ఉన్న పివి సునీల్ కుమార్కి సన్నిహితుడు అని ఒక ఆరోపణ చేశాడు. ఆ తర్వాత కూడా దీనికి సంబంధించి కొంత సమాచారం వచ్చింది. దీని మీద పోలీసు దర్యాప్తు జరుగుతోంది కదా, దాన్ని ప్రకాశం జిల్లా ఎస్పీకి అప్పచెప్పారు రఘురామకృష్ణరాజు కేసుని. ఆయన పేరు ఏఆర్ దామోదర్. ఆయన మరి వాళ్ళ దర్యాప్తులో కూడా ఈ విషయం బహుశా నిర్ధారణ అయి ఉంటుంది కాబట్టి వాళ్ళు ఈయనకు నోటీస్ ఇచ్చారు. ఏమని, మీరు జనవరి 8వ తేదీన వచ్చి ఇక్కడ హాజరు కండి, మిమ్మల్ని మేము ఇంట్రాగేట్ చేయాలి అని.
ఆయన నిన్న బయలుదేరి గుడివాడ నుంచి, ఆయన గుడివాడలో ఉంటాడు, గుడివాడ నుంచి ఒంగోలు వెళ్ళాడు. వెళ్ళేటప్పుడు ఒక 35 వెహికల్స్ని తీసుకుని వెళ్ళాడు ఊరేగింపుగా. వెళ్ళిన తర్వాత ఒంగోలులో అక్కడ జిల్లా పోలీస్ కార్యాలయం దగ్గర మొత్తం కార్లు అన్నీ వరుసగా పెట్టి అక్కడున్న పోలీసులతో గొడవ పడ్డారు. ఏంటి వెహికల్స్ అన్నీ పెట్టొద్దు అంటే. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు జై, లోకేష్ జై, తెలుగుదేశం పార్టీ జిందాబాద్ అనుకుంటూ నినాదాలు చేశారు. అంతేకాదు, లోపలికి ఎస్పీ దగ్గరికి వెళ్లాల్సింది ఎవరు? ఈ తులసిబాబు అనే అతను. అతనితో పాటు మేము కూడా వెళ్తామని చెప్పారట అనుచరులు. ప్రపంచంలో ఇంతవరకు ఎవరు అట్లా చంద్రబాబు నాయుడికి అలౌ చేయాల, ఇతను ఎవరు అట్లా అలౌ చేయడానికి క్వశ్చన్ చేసేటప్పుడు కాసేపు ఆ గొడవ పడ్డారు. అదైన తర్వాత పేపర్లో వచ్చిన వార్తల ప్రకారం తులసిబాబు నేరుగా అక్కడున్న పోలీసుల్ని బెదిరించాడు. ఏమని, మీ సంగతి చూస్తాను నేను, ఎందుకంటే నేను అధికార పార్టీ, నేను టీడీపీ, మీ పేర్లు మీ ఊర్లన్నీ తెలుసుకుంటాను, మీరు డ్యూటీలో ఉండరు రేపటి నుంచి, అసలు మిమ్మల్ని వీఆర్కి పంపిస్తాను, మీరు యూనిఫామ్లు వేసుకుని గుడివాడ రండి, మీ సంగతి చూస్తాను, ఇట్లా ఏవో చాలా మాట్లాడి బెదిరించాడు వాళ్ళని. ఇది వార్తల సారాంశం. ఇప్పుడు అసలు పాయింట్ ఏమిటంటే, ఇతను ఎవరు? ఇతను తెలుగుదేశం పార్టీకి చెందిన వ్యక్తి అయితే రఘురామకృష్ణరాజు మీద సిఐడి కార్యాలయానికి వెళ్ళి ఒక ప్రైవేటు వ్యక్తి మరి రఘురామ చెప్పినట్టుగా ఇతన్ని హింసించడంలో ఎట్లా పాలు పంచుకున్నాడు, ఏమిటి కనెక్షను?
గుండెల మీద
ఇంతకుముందు చెప్పినట్టు ఒకటేమో పివి సునీల్ కుమార్కి ఇతను సన్నిహితుడు అని చెప్తున్నారు. ఇంకొక లింక్ ఏమిటంటే, ఇప్పుడు గుడివాడ ఎమ్మెల్యేగా ఉన్న వెనిగండ్ల రాము అని ఆయన ఒక ఎన్ఆర్ఐ, అతనికి ఆయన భార్య ద్వారా సునీల్ కుమార్ ఇట్లాంటి వాళ్ళు కొంతమంది పరిచయస్తులుగా ఉన్నారట ఎప్పటి నుంచో అతనికి. ఎవరికి? వెనిగండ్ల రాముకి. పివి సునీల్ కుమార్ ఇతరులు వీళ్ళంతా కొంతమంది అప్పుడు వైసీపీ ప్రభుత్వంలో యాక్టివ్గా ఉన్నారు. ఈ వెనిగండ్ల రాము ఎమ్మెల్యే అయ్యాడు కొడాలి నాన్ని ఓడించి. ఆ వెనిగండ్ల రాముకి సునీల్ కుమార్ ఎట్లా అయితే సన్నిహితుడో అదేవిధంగా కామేపల్లి తులసిబాబు కూడా సన్నిహితుడయ్యాడు. సోషల్ మీడియాలో వీళ్ళ పోస్టింగ్లు కూడా చాలా వచ్చినాయి. ఏంటి, మేమిద్దరం చాలా జిగ్రీ దోస్తులం, ఒకళ్ళని విడిచి ఒకళ్ళు ఉండలేం అనే టైప్లో బొమ్మలు పెట్టుకొని వాళ్ళు సోషల్ మీడియాలో కూడా రాసుకున్నారు. అప్పుడే చాలామంది ఆశ్చర్యపోయారు, ఈయనెవరో రఘురామకృష్ణరాజు కేసులో ఉండటం ఏంటి, పివి సునీల్ కుమార్కి ఇతరులకి సన్నిహితులుగా ఉండటం ఏంటి, మరో పక్కన మళ్ళీ ఇక్కడ వెనిగండ్ల రాముకు సన్నిహితులుగా ఉండటం ఏంటి. గుడివాడలో ఆయనకి సన్నిహితులుగా ఉండటమే కాకుండా ఆయన తరఫున ఈయనకి అక్కడ స్థానిక టీడీపీలో స్థానిక అధికార పార్టీ కార్యకలాపాల్లో కూడా మంచి స్థానం కూడా ఉంది. ఇవన్నీ ఉండబట్టే ఇవి చేయగలిగాడు. అదే ఇప్పుడు రఘురామకృష్ణరాజు మీద కూర్చొని అతన్ని హింసించారు అంటే న్యాచురల్గా ఏమనుకుంటారు, ఒకటేమో వీళ్ళంతా వైసీపీకి చెందిన వాళ్ళు, అందుకనే రఘురామకృష్ణరాజు మీద చేశారు ఆ రోజున అని కదా అందరికీ తెలిసిన విషయం.
కాబట్టి రఘురామకృష్ణరాజు మీద ఇట్లా చేసిన వ్యక్తిని టీడీపీకి దగ్గరగా ఎట్లా ఉండనిస్తున్నారు? ఎలా ఉన్నాడు ఈయన? ఎలా అసలు వెనిగండ్ల రాముతో అంత సాన్నిధ్యాన్ని మెయింటైన్ చేస్తున్నాడు? మెయింటైన్ చేయడమే కాకుండా అధికారాన్ని కూడా చలాయిస్తున్నాడు గుడివాడలో. ఎంత ధైర్యం లేకపోతే అన్ని వెహికల్స్ వేసుకుని ఒంగోలు దాకా వెళ్తాడు. ఏదో పెళ్ళికో పార్టీ సమావేశానికి వెళ్ళినట్టు కదా అది. పోలీసులు నోటీస్ ఇస్తే పెద్ద పెద్ద నాయకులు కూడా అట్లా వెళ్ళడానికి భయపడుతున్నారు. చూశాం కదా కేటీఆర్ విషయంలో, ఆఫ్టర్ ఆల్ పక్కన లాయర్ని తెచ్చుకోవడానికి కూడా అలౌ చేయకపోతే హైకోర్టుకు వెళ్ళాడు ఆయన. అట్లాంటిది ఎస్పీని ప్రశ్నిస్తాను అంటే మేమంతా కూడా వస్తాం ఎస్పీ దగ్గరికి అని మిగతా వాళ్ళు అన్నారంటే చాలా ధైర్యం ఉండాలి దానికి. అంటే వెనక ఏదో దన్ను ఉందన్నమాట వాళ్ళకి. ఏమిటి ఆ దన్ను అంటే గుడివాడ ఎమ్మెల్యే సాన్నిధ్యం ఉంది కాబట్టి అదే దన్ను అనుకుంటున్నారు అందరూ. తర్వాత ఇంకొక పాయింట్ ఏంటంటే ఇందులో గుడివాడ నియోజకవర్గం ఒకప్పుడు చాలా మహామహులు, చాలా గొప్పవాళ్ళు ఉన్నారు అక్కడి నుంచి. అంటే ఎమ్మెల్యేలు గానే కాదు, ఈవెన్ అదర్వైజ్ కూడా ఆ ప్రాంతం నుంచి. స్వయంగా ఎన్టీ రామారావే అక్కడి నుంచి 2 సార్లు ఎమ్మెల్యే. ఆ తర్వాత ఆ ప్రాంతం నుంచి ఎంతోమంది చాలామంది చదువుకున్న వాళ్ళు, మేధావులు, రకరకాల ప్రొఫెషన్స్లో ఎదిగిన వాళ్ళు ఉన్నారు గుడివాడ అంటే ఒకప్పుడు ఆ ప్రాంతం, ఆ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి చాలామందికి తెలిసిన కేజీ సత్యమూర్తి శివసాగర్ అనే పేరుతో రాశాడు. ఆయన చాలా రాశాడు, ఉద్యమ నెలబారుడని, నరుడో భాస్కరుడా అని ఇట్లాంటివన్నీ. ఇట్లాంటి వాళ్ళంతా చాలా పెద్దవాళ్ళు ఆ ప్రాంతం నుంచి వచ్చారు. అక్కడ బాగా చదువుకున్న వాళ్ళు ఉంటారని, చాలా రాజకీయ చైతన్యం ఉన్న ప్రాంతం అని ఒకప్పుడు చాలా పేరు ఉండేది ఆ ప్రాంతానికి.
గుడివాడ.
అటువంటి చోట చాలా రోజులుగా మనం ఎవరెవరు ఉన్నారా అంటే కొడాలి నాని అనేటువంటి ఒక మహానుభావుడు ఉన్నాడు చాలా కాలం. ఆయన వచ్చి టీవీల్లో మాట్లాడితేనే భయపడే పరిస్థితులు వచ్చినాయి ఒక దశలో. సరే, ఆయన మొత్తానికి ఒక 10 ఏళ్ల తర్వాత ఏమో పోయాడు. పోయి ఈయన వచ్చాడు కొత్తగా టీడీపీ నుంచి కొత్త ఎమ్మెల్యే, అందులో ఎన్ఆర్ఐ అని అంటే ఆయన పరిస్థితి ఇట్లా ఉంది. ఇదంతా చూస్తుంటే ఏంటంటే తెలుగుదేశం పార్టీకి ఐదర్ సరైన అవగాహన లేదు, వాళ్ళు సరిగ్గా పార్టీలో ఏం జరుగుతోంది అనేది పట్టించుకోవడం లేదు. తర్వాత ఎవరు ఎవరికి సన్నిహితులు, ఎవరు అసలు పార్టీలో ఉన్నారు, ఎవరు ఇవాళ పార్టీని అడ్డం పెట్టుకొని తమ పనులు చేసుకోవాలనుకుంటున్నారు, ఇట్లాంటి విషయాలు గమనించాల్సిన బాధ్యత వాళ్ళదే. లేకపోతే వైసీపీ వాళ్ళందరూ కూడా ఇందులోకి వస్తారు. పెద్ద విశేషం ఏముంది, వస్తున్నారు కూడా ఆల్రెడీ.
వస్తున్నారు కూడా.
అంటే ఇటువంటి విషయాన్ని వాళ్ళు ఫాలో అప్ చేసుకోవట్లేదా? లేకపోతే ఇట్లాంటి తులసి బాబులు ఇంకా ఎక్కువ అవుతారు కదా రోజు రోజుకి. ఇది బాగుంది కదా, ఏముంది, 2 జెండాలు పెట్టుకుని చంద్రబాబు నాయుడువి లోకేష్వి టీడీపీ జిందాబాద్ అని ఏమైనా చేసుకోవచ్చు ఆ పనులు అని అనిపిస్తుంది ఇవన్నీ చూస్తే.
అవును.
అయితే బహుశా ఈ పనులన్నీ చేశాడు కాబట్టి అనో లేకపోతే ఆ ఇంట్రాగేషన్లో సరిగ్గా ఏమీ చెప్పలేదనో తెలియదు, కానీ ఆ ఎస్పీ గారు మాత్రం ఆయన అరెస్ట్ చేశాడు రాత్రి అర్ధరాత్రి. అరెస్ట్ చేసి లోపల పెట్టి ఇప్పుడు కోర్టులో ప్రవేశపెడతారట.
విజయపాల్తో పాటు కూర్చొని ప్రశ్నిస్తున్నారు.
ఇప్పుడు అయిపోయింది అదంతా. అది కూడా చేశారు కాసేపు, ఓవరాల్గా ఒక 5 అవర్స్ దాకా చేశారు. కొద్దిసేపు విజయపాల్తో కూడా ప్రశ్నించారు, అయిపోయింది అది. ఇప్పుడు కోర్టులో ప్రవేశపెట్టాలి, అరెస్ట్ చేశారు కాబట్టి. ఇప్పుడు గుడివాడ ఎమ్మెల్యే గారు ఇతని రక్షణకు వస్తాడా లేదా అనేది ఒక పాయింట్.
వెనిగండ్ల రామ్ గారా?
వెనిగండ్ల రాము ఇప్పుడు ఇతన్ని ఏ విధంగా ఇందులోంచి బయటపడేద్దామని ప్రయత్నిస్తాడా, టీడీపీ నాయకత్వం ఎట్లా చూస్తుంది ఈ కేసుని అనేది చాలా ఇంపార్టెంట్ ఈ దశలో. ఇప్పటికైతే ఇంకా రఘురామకృష్ణరాజు గారు ఏం మాట్లాడినట్టుగా నేను చూడలేదు, ఏం స్పందించలేదు దీని మీద.
ఏం స్పందించలేదు.
కానీ గతంలోనే ఆయన ఇతని పేరైతే చెప్పాడు చాలా స్పష్టంగా, ఇతను పార్టిసిపేట్ చేశాడు, ఇతను వీళ్ళందరికీ చాలా సన్నిహితుడు అని. అది అవునా కాదా అని చెప్పి కనుక్కోవాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం తరఫునే కాదు, ప్రభుత్వం ఎట్లాగూ ఎస్పీ గారు ఆయన విచారణ చేస్తున్నాడు అనుకోండి, పార్టీ తరఫున కూడా కనుక్కోవాల్సిన బాధ్యత వాళ్ళకు ఉంది.
రైట్, thank you Ramesh గారు.